సైలెంట్గా ఉండండి.
ఇవాళ పచ్చడి పట్టుకుంటానికి ఆవకాయ పచ్చడి అన్నీ చేస్తున్నానమ్మా. ఈ మామిడికాయ ముక్కలు, ఇది ఉప్పు, ఇది కారము, ఇది చిన్నులపాయలు, ఇది మెంతిపిండి, ఇది ఆవపిండి, ఇది పసుపు, ఇది నూనె. ఇవన్నీ వేసి కలతిప్పి పచ్చడి పట్టి జాడీలో పెట్టుకుంటామమ్మా. నాలుగు రోజులు ఉండాక కలిపితే బాగుంటుంది. అన్ని పాళ్ళు వేస్తున్నాను. మానిక్కి అరసాళ్ళు ఉప్పు, అరసాళ్ళు కారం, అరసాళ్ళు గిద్ద ఆవు పిండి, గిద్ద మెంతిపిండి, అరకిలో చిన్నులపాయలు వేస్తున్నాను. మొత్తానికి నాలుగు మానికలకి కొలతగా వేసుకున్నాను. పచ్చడి బాగుంటుంది. గుంటూరు కారం చాలా అందంగా ఉంటుంది, తినండి. ఆవు పిండి మానిక్కి గిద్ద వేసి కలుపుతున్నాను. ఇది మెంతిపిండి, చిన్నులపాయలు అవన్నీ మిర్చి పట్టి వేస్తున్నాను. కొంచెం సువాసనగా ఉంటుంది. తర్వాత ఈ చిన్నులపాయలు, తర్వాత పసుపు వేస్తున్నానమ్మా. తర్వాత కారం వేస్తున్నాను. ఇది గుంటూరు కారం చాలా మంటగా ఉంటుందమ్మా. మానిక్కి అరసాళ్ళు కారం, అరసాళ్ళు ఉప్పు వేస్తున్నాను. అరకిలో నూనె మానిక్కి, నాలుగు మానికలకి రెండు కేజీలమ్మ. మీరు పట్టుకోండి, తెలియని వాళ్ళకి తెలియ చెబుతున్నాను.
ఇది మెంతి పిండి అమ్మ. మాణిక్య అరచాళ్ళు ఉప్పు వేస్తున్నాను. అన్నీ గుచ్చెత్తి నూనె పోసి జాడీలో పెడతానమ్మా. రెండు రోజులు ఉండాక కలిపి ఉప్పులు సరిపోయిందా చాలలేదని మళ్ళీ చూసుకుని, చాలపోతే కొంచెం వేసుకుని అప్పుడు కలిపి జాడీకి వేసుకుంటే రోజు తినొచ్చమ్మా. చాలా బాగుంటుంది. మానికి హాఫ్ కేజీ నూనె పోస్తున్నాను. ఇది గుచ్చెత్తి జాడీలో పెడతాను. ఇంకా రెండు రోజులు ఉండాక మళ్ళీ అంతా కలదిప్పి ఇక అప్పుడు జాడీలో పెట్టుకుని మళ్ళీ వేసు తినొచ్చమ్మా. చాలా బాగుంటుంది.
బాగా కలుపుకోవాలి. ఆపే చిన్న.
నూనె ఈ రెండు మానికలు కిలో పోస్తున్నాను, సరిపోద్ది.
ఇంకో రెండు మానికలు మళ్ళీ కలుపు.
ఇంకా రెండు మానికలు ఉంది, మళ్ళీ తర్వాత కలుపుతాను. ఈ బేషన్కి ఎక్కువ అవుతుంది. రేపు వండించి ఎల్లుండి కలతిప్పుకుని మళ్ళీ జాడీలో పెట్టుకుంటాము. పచ్చడి అప్పుడు వాడుకోవచ్చు. వారం రోజులు ఉండాక బాగా చాలా బాగుంటుంది ఇది గుంటూరు కారం.
తాతయ్య సూపర్ అని నేను ఇది తిరిగి. సూపర్ అని ఇది తిరిగి.